Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి శ్రీకృష్ణుల వారు తల మీద నెమలి పింఛం పెట్టుకుంటారు కదా, అది పెట్టుకోవడం వెనక ఉన్నటువంటి కథ అయితే వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. దశావతారాల్లో 8వ అవతారం శ్రీకృష్ణ అవతారం అండి. ఆయన్ని తలుచుకోగానే కళ్ళలో నీలం రంగు మోము, తల మీద నెమలి పింఛం, అలాగే చేతిలో పిల్లను గ్రోవి కనిపిస్తుంది. దేశంలో వివిధ రూపాల్లో పూజలు అందుకుంటున్నటువంటి కన్నయ్య రూపం చూసి మురిసిపోని వారు ఎవరూ ఉండరండి. తల మీద నెమలి పింఛం, వేణువు లేకుండా కృష్ణుడిని ఊహించుకోవడం కష్టం. కృష్ణుడికి తల మీద నెమలి పింఛం ఎందుకు పెట్టుకుంటాడు అనే దాని గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారండి. వెన్న దొంగ తన అల్లరి చిలిపి చేష్టలతో అందరినీ తన వైపుకు తిప్పుకుంటాడు. కృష్ణునికి 8 మంది భార్యలండి. 16,000 మంది గోపికలు ఉన్నా కూడా కృష్ణుడు ఎప్పుడూ హద్దు దాటి ప్రవర్తించలేదండి. గోపికలకు కృష్ణునికి మధ్య ఉన్న బంధం కేవలం పవిత్రమైనటువంటి చిలిపి మాత్రమే. 16,000 మంది గోపికలు ఉన్నా కూడా కృష్ణుడు అత్యంత పవిత్రుడండి, అస్ఖలిత బ్రహ్మచారి అన్నమాట. అందుకే శ్రీకృష్ణునికి తల మీద నెమలి పింఛం ఉంటుంది. నెమలి కూడా అత్యంత పవిత్రమైన పక్షి అండి. మగ నెమలితో సంభోగించకుండానే ఆడనెమలి పిల్లల్ని కంటుంది. కృష్ణునికి తల మీద నెమలి పింఛం ఆయన పవిత్రతను తెలియజేస్తుంది. నెమలి పింఛం పెట్టుకోవడానికి గల కారణం వెనుక ఇంకొక కథ కూడా ఉందండి. అదేమిటో చూద్దాం ఇప్పుడు. శ్రీకృష్ణుడు ఒకరోజు వర్షం పడుతూ ఉండగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మురళి వాయిస్తూ ఉన్నాడు. కృష్ణుని మురళి గానానికి అక్కడ ప్రకృతి మొత్తం పులకరించిపోతుందన్నమాట. ఆ సమ్మోహనమైనటువంటి సంగీతానికి అక్కడ ఉన్నటువంటి నెమళ్ళు మొత్తం ఆయన చుట్టూ చేరతాయన్నమాట. కన్నయ్య మురళి వాయిస్తూ నాట్యం చేస్తూ ఉంటాడు. ఆయన అడుగులు గమనించి నెమళ్ళు కూడా నాట్యం చేశాయి. దివ్య మురళీగానం ముగిశాక నెమళ్ళు అన్నీ కలిసి కృష్ణునికి నమస్కరిస్తాయన్నమాట అండి. అద్భుతమైన నాట్యం మాకు నేర్పించినటువంటి గురువుగారు మీరు, గురుదక్షిణగా నెమలి పింఛం తీసుకోమని కృష్ణుడు పాదాల వద్ద సమర్పించాయటండి. దాన్ని తీసుకొని కృష్ణుడు తల మీద ధరించాడు. నెమలి పింఛం దిష్టి తగలకుండా కాపాడుతుందండి. నెమలిని పవిత్రమైన పక్షిగా హిందువులు భావిస్తారు. ఇది మన ఇంట్లో ఉంటే సకల సంపదలు కలుగుతాయని నమ్ముతారు. నెమళ్ళు వర్షం పడ్డప్పుడు చల్లని వాతావరణానికి పులకరించిపోయి పురివిప్పి నాట్యం చేస్తాయండి. శ్రీకృష్ణుల వారికి కాలసర్ప యోగం ఉందండి. కాలసర్ప యోగం ఉన్నటువంటి వాళ్ళు నెమలి పింఛం దగ్గర ఉంచుకుంటే మంచిదని కొందరు సూచిస్తారు. దోష ప్రభావం తగ్గించడం కోసం ఆ నెమలి పింఛం ఆయన దగ్గర ఉంటుందని చెప్పేసి మరికొందరు నమ్ముతారు. అంతేకాదు, శ్రీకృష్ణుల వారు ఓడించినటువంటి కాళీయుడనే మహాసర్పం ఆయన దగ్గరకు చేరకుండా నెమలి హెచ్చరిస్తుంది. ఎందుకంటే సర్పాలకు నెమలి శత్రువు, అవి ఉంటే భయపడతాయన్నమాట. ఇదండి ఈ వీడియో అయితే. శ్రీకృష్ణ వారు నెమలి పింఛం ధరించడం వెనక ఉన్నటువంటి కథ అయితే. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.